చిత్తూరు జిల్లా నీవర్ తుఫాన్ కారణంగా పూల రైతుకు అపార నష్టం లబోదిబోమంటున్న రైతులు. పుంగనూరు నియోజకవర్గంలో బంతిపూలు సాగును రైతులు ఎక్కువగా పండిస్తారు. ఈ నెల కార్తీక మాసం కావడం బంతిపూలకు మంచి గిరాకీ రైతులకు ఆశాజనకంగా ధరలు పలుకుతుండటంతో కొంత ఊరట కలిగిస్తున్న నేపథ్యంలో నీవర్ తుఫాన్తో ఒక్కసారిగా రైతుల ఆశలు అడియాసలయ్యాయి. పుంగనూరు మండలం వనమలదిన్నె గ్రామం పంచాయతీ V Kotturu గ్రామానికి చెందిన రైతు బి నాగరాజు నాయుడు మాట్లాడుతూ, మేము ప్రతి సంవత్సరం నవంబర్ డిసెంబర్ మాసాల్లో ఆనవాయితీగా బంతిపూలు సాగు చేస్తుంటాము. అందులో మాకు మా కష్టానికి ఫలితంగా మంచి రాబడి వస్తూ ఉన్నది. కానీ ఈసారి నీవర్ తుఫాన్ కారణంగా దాదాపు 3 ఎకరాల బంతి పూలు ఈదురుగాలులకు గత 4 రోజులుగా కురుస్తున్న తుఫాన్ వల్ల మా బంతిపూల పంటకు తీవ్ర నష్టం. ఈ సంవత్సరం పూల పంటను నమ్ముకున్నాం, కానీ నీవర్ తుఫాన్ వల్ల మేము పెట్టుబడి పెట్టిన అంతా ఈదురుగాలులకు కొట్టుకుపోయింది అంటూ రైతు బి నాగరాజు నాయుడు ఆవేదన వ్యక్తం చేశారు. మేము నీవర్ తుఫాన్ వల్ల చాలా నష్టపోయామని మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలని రైతు బి నాగరాజు నాయుడు ఆవేదన వ్యక్తం చేశారు.
చిత్తూరు జిల్లా పుంగనూరు మండలము వనమలదిన్నె గ్రామ పంచాయతీ వి కొత్తూరు గ్రామము. నా పేరు బి నాగరాజు నాయుడు. మేము ఒక 2-3 ఎకరాలు ఈ బంతి సాగు చేశాము. రేటు కూడా ఆశాజనకంగానే ఉన్నింది, 60-70 రూపాయలు కిలో ఉన్నింది. ఈ మంచి డబ్బులు వస్తాయి, చేతికొచ్చే పంట, ఇంకా హ్యాపీగా ఉండొచ్చు అని ఆశపడ్డాము. ఈ నివర్ తుఫాన్ వచ్చి కంప్లీట్గా పంట మొత్తం కొలాప్స్ అయిపోయింది, మొత్తం డ్యామేజ్. పూలు మార్కెట్కి ఏం పనికిరావు. మేము ఒకరే కాదు, ఈ ఏరియాలో టమోటో సాగు చేస్తారు, ఉర్లుగడ్డలు, టమోటాలు మొత్తం టమోటా మొత్తం కూడా పాడైపోయింది. అదేవిధంగా ఈ పూలు అయితే మేము బాగా ఆశపడ్డాము. ఒక కటింగ్ చేసింటే కూడా 1 లక్ష 1.5 లక్ష వచ్చేది. ఒకసారికి 2-3 టన్నులు పూలు దిగుబడి వచ్చేటివి. తోట మొత్తం పోయింది. గవర్నమెంట్ ఆదుకొని ఏమన్నా చేస్తే రైతు హ్యాపీగా ఉంటాడు, లేకుంటే రైతు పరిస్థితి అమయగోచరంగా ఉంది. మేమేమన్నా గవర్నమెంట్ వచ్చి మాకేమన్నా నష్టపరిహారాలు కట్టిస్తే మళ్ళా పంట చేసుకోగలుగుతాము, లేకపోతే రైతు పరిస్థితి ఏమంత బాగాలేదు. ఇది రైతు పరిస్థితి అండి.